పొగడ్త ఇది ఎలా ఉంటుందో తెలుసా? నిజమైన పొగడ్తను ఎలా అనుభవించాలంటే చెరుకు ముక్కలోని రసాన్ని మాత్రమే తాగడం, ఆస్వాదించడం. శాంతం మింగేసామనుకో మన గొంతులో అడ్డం పడుతుంది. అలాగే మనల్ని పొగడ్తలు కూడా మనం ఆస్వాదించాలి కానీ ఆశించకూడదు, దాని వెనకాల వెంపర్లాడకూడదు. అత్యంత తెలివైన పొగడ్త ఏంటంటే ఎదుటి వారు మాట్లాడుతుంటే మనం కేవలం మనల్ని పొగుడుతుంటే మనం కేవలం ప్రేక్షకులం అనుకొని వింటూ వదిలేయాలి తప్ప దాని వెనకాల పడకూడదు. మూర్ఖులు ఎప్పుడు వాడే గొప్ప, వాడు నేనే గొప్ప, నేనే గొప్ప అని వాళ్ళని వాళ్ళు పొగుడుకుంటుంటారు. తెలివైన వారు మాత్రం మూర్ఖులను పొగుడుతూ వాళ్ళ నుంచి తప్పించుకుంటారు. మూర్ఖులు ఆత్మస్థుతి పరనిందలో నిరంతరం మునిగిపోతారు. అంటే నీలో ఆ లోపం ఉంది, నీలో ఆ జబ్బు ఉంది, నువ్వు కోపిష్టవాడివి, నువ్వు స్వార్థపరుడివి, వాడు అలాంటోడు, వీడు ఇలాంటోడు అని మూర్ఖులు అనేవాడు ఎప్పుడూ పరనింద చేస్తూనే ఉంటాడు. ఆత్మస్థుతి చేసుకుంటాడు, నేను వాళ్ళలా కాదు, నేను ఇది, నేను అది. కానీ నిజమైన వివేకవంతులు ఆత్మ విమర్శ చేసుకుంటారు. అరే వాళ్ళు అది ఉంది కదా, నాలో ఎందుకు ఇది లేదు, నాలో ఇది కూడా ఉంటే బాగుండే అని చెప్పి వారిని వారు ప్రశ్నించుకుంటుంటారు, విమర్శించుకుంటుంటారు. మనందరిలో ఉన్న గొప్ప సమస్య ఏంటంటే మనం పొగడ్తలు వింటూ నాశనం అయిపోవడానికి ఇష్టపడతాం, కానీ విమర్శని స్వీకరించి బాగుపడడానికి మాత్రం చచ్చినా ఒప్పుకోం. విమర్శించేది ప్రతి మాటని తీసుకొని వాడికి వాడు ఎందుకు మనల్ని విమర్శిస్తున్నాడో ఆలోచించేవాడే వివేకవంతుడు. నిరంతరం నిన్ను పొగుడుతూ ఉండేవాడు లోలోతులా నిన్ను ద్వేషించే శత్రువైనా అయి ఉండాలి, లేదా నిన్ను మోసం చేసి కపట బుద్ధితో నీ వెనకాల పన్నాగలైనా పండుతూ పన్ను పన్నుతూ ఉండాలి. కాబట్టి పొగడ్తలకి పడిపోకండి.